Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే తెలిసిన వాళ్ళతో అందరితో కలిసి మా ఫ్యామిలీ అంతా కలిసి గాలాయిగూడెం తిరునాళ్ళకైతే వెళ్ళామండి. తిరునాళ్ళు అయితే చాలా బాగున్నాయన్నమాట. చాలా సూపర్బ్. నేను ఫస్ట్ టైం ఒకసారి వచ్చాను పెళ్ళైన కొత్తలో, ఇది సెకండ్ టైం అన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది లాస్ట్ డే అన్నమాట ఈరోజు. అమ్మవారిది నిప్పుల గుండం కూడా ఉంటుంది. చాలా మహిమగల అమ్మవారు అన్నమాట. మేమైతే ఇప్పుడు దిగి అమ్మవారి టెంపుల్కి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. టెంపుల్ దర్శనం పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత మీకు ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. చూసారు కదా, అమ్మవారి టెంపుల్ ఎదురుగా ఇలా అరేంజ్ చేశారనమాట నిప్పుల గుండం. చాలా పోలీసులు అందరూ కూడా చాలా సెక్యూర్గా సేఫ్గానే ఒక్కొక్కరిని పంపిస్తూ ఈ నిప్పుల గుండం అయితే నిర్వహిస్తున్నారు. అందరూ కూడా చాలా భక్తితో అమ్మవారిని తలుచుకుంటూ నిప్పుల గుండంలో నడుస్తున్నారండి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది వచ్చారో చూడడానికి చూశారు కదా. అమ్మవారి మహిమ లేకపోతే ఆ అమ్మవారు అంత మహిమగల తల్లి కాబట్టి ఇంతమంది చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా చక్కగా భక్తితో అమ్మవారిని తలుచుకుంటూ ఈ నిప్పుల గుండంలో అయితే నడుస్తున్నారు. చూసారా ఎంతమంది ఉన్నారో చూసారా? చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా రష్గా ఉంది. కానీ చాలా సేఫ్గా అయితే చాలా ప్రొటెక్ట్గా సెక్యూర్గా ఒక్కొక్కరిని అయితే పంపిస్తున్నారు. ఇంకా మేమైతే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అక్కడ కూడా క్యూ లైన్ చాలా ఎక్కువగానే ఉందండి. అమ్మవారు అచ్చియమ్మ తల్లి, పేరంటాల అమ్మవారు అన్నమాట. చాలా మహిమగల తల్లి అండి. అమ్మవారు పేరంటాల అయింది కూడా ఇంత పెద్దగా తిరణాలు భారీ ఎత్తున చాలా పెద్దగా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ మొత్తం అన్ని సెలబ్రేషన్స్ ఉంటాయండి లాస్ట్ రోజు అన్నమాట. చూసారు కదా అమ్మవారిని ఎంత నిండుగా అలంకరించారో, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట అమ్మవారిని. అంత అందంగా నిండుగా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అలా చూస్తుంటే మనకి. చక్కగా దర్శనం పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత చూసారండి నిప్పుల గుండంలో ఎంతమంది ఎలా వెళ్తున్నారు. నిప్పుల గుండం తొక్కిన వాళ్ళకి స్ట్రైట్గా ఇలా అమ్మవారికి ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి వీలు కల్పించారనమాట. వీళ్ళు ఇలా నిప్పుల గుండం తొక్కుతూ అమ్మవారి టెంపుల్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి వాళ్ళు అలా చక్కగా అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు అనమాట. మనసులో కోరుకున్న కోరికలు ఏదైనా కూడా అమ్మవారు తీర్చుతారనమాట, నెరవేర్చుతారనమాట. అంత మహిమగల తల్లి అనమాట అమ్మవారు.
ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని మనసులో తలుచుకొని, తమ కోరికను తలుచుకొని చక్కగా ఏ విధమైన కష్టం లేకుండా అలా తొక్కుకుంటూ అయితే వెళ్తున్నారు. చాలా సేఫ్‌గా పంపిస్తున్నారు చూసారు కదా! వీళ్ళంతా కూడా నిప్పుల గుండం తొక్కడానికి లైన్‌లో నించున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసారా? ఎన్ని వేల మంది ఉంటారో అండి. ఎప్పటినుండో స్టార్ట్ అయిందనమాట. అయినా ఇప్పుడు 3 అవుతుందనమాట. అయినా ఇప్పుడు కూడా రష్ ఎలాగా ఉందంటే ఎంతమంది తొక్కుతున్నారో చూసుకోండి. ఇంకా మేము దర్శనం పూర్తి చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా షాపింగ్ అయితే చూడండి మామూలుగా లేదనమాట. ఎన్ని షాపులు పెట్టారు, ఎన్ని వందల షాపులు పెట్టారో, ఎన్ని రకాల వెరైటీ షాప్స్ పెట్టారంటే చాలా రకాలు పెట్టారండి. ఈ బ్లాక్ బీడ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో డిజైన్స్ కూడాను. నాకు చాలా బ్యూటిఫుల్‌గా అనిపించాయి. కాకపోతే నా దగ్గర ఉన్న డిజైన్స్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి అయితే చూస్తున్నాను. ఇంకా మా వదిన వాళ్ళు కూడా తీసుకుందామని చెప్పేసి చూసారు. కానీ అన్నీ 100, 150 అండి. అబోవ్ ఎక్కువగా ఉన్నాయి. 200 కూడా ఉన్నాయి ఇక్కడున్న బీడ్స్ కలెక్షన్‌లో. కాస్త ప్రైస్ హెవీగా అనిపించింది ఆన్‌లైన్‌తో పోల్చుకుంటే. ఆన్‌లైన్‌లో మనకి చాలా దీనికంటే తక్కువ ప్రైస్‌లోనే వస్తున్నాయి కదండీ బ్యూటిఫుల్ డిజైన్స్. పీకాక్ డిజైన్స్‌తో ఇలా స్టోన్స్‌తో కలర్ కలర్ రాళ్ళతో అయితే చాలా బాగా డిజైన్ చేశారు. చాలా బాగున్నాయి. మంచి వెరైటీ ఆఫ్ డిజైన్స్ కలెక్షన్ అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. పైన కనిపించే రోలో అయితే 200, మిడిల్ అయితే 150, కింద రోలో అయితే 50 రూపీస్ అన్నమాట. చూసారా? ఈ డిజైన్ అయితే లక్ష్మీ అమ్మవారి పెండెంట్‌తో వచ్చేసి కింద మంచి కలర్ కుందన్స్‌తో చాలా బాగా వచ్చాయి. బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా ఉంది. ఇక్కడ ఒక బిగ్ బజార్ అయితే పెట్టారండి. 10, 20, 30 రూపీస్ ఐటమ్స్ అన్నమాట. మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. మన ఇంటికి కావాల్సినవి అన్నీను. మేమైతే అందులోకి వెళ్ళాము. పిల్లలకైతే ఇక్కడ డ్రాయింగ్ బుక్స్ అండి ఉన్నాయి. బోర్డ్స్ అని ఇలా కార్టూన్స్ డ్రాయింగ్స్ సంబంధించినవి చాలా అయితే ఉన్నాయి. వాళ్ళనైతే పిలిచానన్నమాట, మీకు ఏం కావాలో అది సెలెక్ట్ చేసుకోండి అని. చాలా బాగున్నాయి బోర్డ్స్ చూసారు కదా! వాళ్ళు అక్కడ నేమ్ ఇచ్చారనమాట. రెడ్ దేనికి ఏ కలర్ వేయాలి అనేది. ఆ కలర్కి తగ్గట్టుగా వీళ్ళు కలరింగ్ చేసుకుంటే మనకు బ్యూటిఫుల్ కలరింగ్ ఉంటుందన్నమాట. ఇలా కలరింగ్ బుక్స్ అయితే ఒక 2 తీసుకున్నాను పిల్లలకి.
ఎండ అయితే బీభత్సంగా ఉంది, నార్మల్గా లేదు. టేబుల్ బుక్స్ అన్నీ కూడా ఉన్నాయి, కార్టూన్స్. అలాగే ఇది చూసారా, ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. మనం కరోనా టైంలో ఎక్కువగా చూసేవాళ్ళం ఈ స్ప్రే బాటిల్స్. ఆయిల్ వేసి స్ప్రే చేసుకోవచ్చండి మన హెయిర్కి. అలాగే షార్పనర్స్ అన్నమాట, gun sharpener, brief case sharpener, అలా వెరైటీ ఆఫ్ షార్పనర్స్ కూడా ఉన్నాయి 20 రూపీస్. అలాగే ఇక్కడ ఈ రోలో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మనకు 20 రూపీస్గా వస్తాయన్నమాట. అన్నీ మన కిచెన్కి యూజ్ అయ్యాయి అన్నమాట. పిండి జల్లెడ అన్నీ 20 రూపీసే అండి. బౌల్స్, అలాగే ప్లాస్టిక్ ప్లేట్లు, మనం ఇందులో ఏదైనా పొడి వేసుకొని స్ప్రింకిల్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి కదండి, ఆ డబ్బాలు అన్నమాట ఇవి. మిరియాల పొడి, సాల్ట్, గరం మసాలా ఇలాంటి స్పైసెస్ ఏదైనా కూడా మనం ఇందులో వేసి స్ప్రింకిల్ చేసుకోవడానికి బాగుంటుంది. 20 రూపీస్ అంటండి డబ్బాలు, చాలా బాగున్నాయి. అలాగే స్మైలీ బాల్స్, ఆయిల్ పిల్లర్స్ అండి. ఇందులో ఆయిల్ వేసుకొని మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. రూట్స్ అన్నిటికీ కూడా చక్కగా పడుతుంది ఆయిల్. చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి సంబంధించిన పౌచెస్ అన్నీ 20 రూపీస్ అన్నమాట ఇవి. ఈ రోలో ఉండే అన్నీ కూడా. ఇవి మనం బొందులండి, బొందు దేనికైనా అవసరమైతే యూస్ చేసుకోవచ్చు. స్క్రూ డ్రైవర్స్, లైటర్, ఫ్యాన్. కాసేపు ఎండగా ఉంది కదా, రిఫ్రెషింగ్ అయితే విసురుకుంటున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే దువ్వెనలు, స్పూన్స్, మనకి ఏ సింగిల్ ఏదైనా కూడా 20 రూపీస్ అండి. ఈ లైన్ అంతా పంపులు, అలాగే బాటిల్స్ క్లీన్ చేసుకునే బ్రష్లు, ఆయిల్ చెక్క ఆయిల్ బ్రష్లు చూసారా, చాలా బాగున్నాయి మనకి. బ్రష్లు, దువ్వెనలు ఇవన్నీ కూడా చాలా బాగుంది. ఈ జ్యూసర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నా దగ్గర ఓల్డ్ జ్యూసర్ ఒకటి ఉందండి, అది జ్యూస్ తీసుకునేది చేత్తో. ఇలా కప్పులా ఉండదన్నమాట, నార్మల్గా ఉంటుంది పల్ప్ని, ఇంత హైట్ లాగా ఉండదు. ఇది చూస్తే చాలా బాగా అనిపించింది అనమాట. ఒక 4-5 ఆరెంజెస్ని మనం జ్యూస్ తీసుకున్నా కూడా మనకి ఈజీగా పట్టేస్తుంది, మాట మాటకి పోసుకోవాల్సిన పని ఉండదు. టూత్ పిక్స్ అండి, నాకు చాలా యూజ్ అవుతాయి అనమాట కిచెన్లో పిల్లలకి ఏవైనా వెరైటీ స్నాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు, అందుకని తీసుకున్నాను. అలాగే స్టీల్ ప్లేట్లు, సోప్ బాస్కెట్స్, అన్నీ కూడా బాగున్నాయి. ఇది చూసారా, మనం 4 ఐటమ్స్ స్పైసీ బాక్స్ టైప్ అన్నమాట. లేదా దేవుడికి పసుపు, కుంకుమ, హారతులు, అక్షింతలు అన్నీ వేసుకోవడానికి బాక్సెస్ చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే చెత్త చేటలు, మగ్గులు చాలా ఉన్నాయి. ఇవన్నీ 10 రూపీస్ అన్నమాట. ఈ స్క్రబ్బర్స్ ఇవన్నీ కూడా 10 రూపీస్ అండి. చూసారు కదా, ఈ చిన్న చిన్నవన్నీ కూడా 10 రూపీస్ అన్నమాట. పిల్లలకి లంచ్ బాక్సెస్ కూడా ఈ బాక్సులు చాలా బాగుంటాయి. చాలా వెరైటీ డిజైన్స్తో చాలా బాగున్నాయి. చిన్న చిన్నవి ఏవైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి అన్నమాట. చిన్న చిన్న స్టీల్ స్పూన్స్, మూతరేకులు, అలాగే స్లైసెస్, టీ కప్స్, చిన్న చిన్న బాస్కెట్స్, మనకి వెజిటేబుల్స్ క్లీన్ చేసుకోవడానికి, ఫ్రూట్స్ని స్టోర్ చేసుకోవడానికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇయర్ బడ్స్ కూడా ఒకటి తీసుకుంటున్నాను, ఒక ప్యాకెట్. అలాగే సోప్ బాక్సెస్ కూడా ఉన్నాయి. అగరబత్తి అంటండి, స్టిక్ భలే ఉంది అది కూడాను. ఇది మనం ఏమైనా జ్యూసెస్ ఏదైనా బాటిల్స్లో ఫిల్ చేయాలనుకునేటప్పుడు మన కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. 10 రూపీస్. నేను తీసుకుంటానంటే మా వారు వద్దన్నారు, ఇంకా అందుకని చెప్పేసి తీసుకోలేదు. అంటే బాటిల్స్లో జ్యూసెస్ పోసే పని ఏముంది నీకు అని చెప్పేసి అయితే వద్దనేసారనమాట. టంగ్ క్లీనర్స్ ఇవన్నీ కూడా మనకి 10 రూపీస్ అనమాట. ఈ పైప్ చూసారా, మనకి పంపుకి ఇది అటాచ్ చేసుకుంటే మనకి పంపులో నుంచి ఏదైనా డస్ట్ వచ్చినా కూడా మొత్తం ఫిల్టర్ చేసేసి మనకి క్లీన్ వాటర్ని ఇస్తుంది అనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది యూస్ చేసుకున్నా మనకి క్లీన్ వాటర్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఫ్యాన్ ఉంటుంది. ఫ్యాన్ తిరిగేటప్పుడు మనకి స్ప్రింక్లర్ లాగా షవర్లో వాటర్ ఎలా వస్తుందో అలా వస్తుంది. ఇది కూడా సింక్లో ఈ పంపుకి అటాచ్ చేసుకోవచ్చు. కానీ ఫ్యాన్ తిరగడం ఆగిపోయిందంటే మాత్రం వాటర్ నార్మల్గానే వస్తాయి, దానివల్ల అంత యూజ్ అయితే ఏమి ఉండదు. దానికంటే కూడా ఆ నట్టుకు పెట్టింది అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆయిలింగ్ చేసుకున్న ఆయిలింగ్ ఫిల్లర్స్, ఇంకా ఇయర్ బడ్స్ వెరైటీస్, చాలా దువ్వెనలు, చాలా వెరైటీస్ ఉన్నాయండి. మన కిచెన్కి, మన ఇంటికి కావాల్సిన ప్రతిదీ కూడా 10, 20, 30 రేంజ్లోనే మనం షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. టిఫిన్ ప్లేట్స్, అలాగే గ్లాసెస్, చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి, చాలా బాగా అనిపించింది నాకు. మనకి యూజ్ అయ్యే ఏవైనా ఉంటే మాత్రం తప్పకుండా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట.
ఇదేంటిది పెన్సిలా? ఎంత ఉందండి దీంతో వాళ్ళేం రాస్తారు దాని బరువుకి?
ఇంకా పిల్లలకి సంబంధించినవి అనమాట, స్కేళ్ళు, షార్ప్నర్స్, ఎరేజర్స్ అవన్నీ. ఇది చూసారా, చాలా లాంగ్ పెన్సిల్ అనమాట.
గమ్ బాటిల్ ఇది, ఎరేజర్స్, షార్ప్నర్స్.
చాలా ఒక స్టిక్ లాగా చాలా పెద్దగా ఉంది. ఎంత వెయిట్ చేతి మీద పడుతుంటే పిల్లలు ఎలా రాస్తారో ఏంటో కానీ చాలా వెయిట్ ఉంది పెన్సిల్ అయితే మాత్రం, చాలా లాంగ్ ఉందన్నమాట.
అరే చిన్ను, ఆ బరువుకి రాయలేరురా, వేస్ట్ అంత హైట్. అక్కడ ఒక పెన్ను తీసుకున్నావుగా, ఇంకోటి వేస్ట్.
కలర్ క్రేయన్స్ ఇలాగ అన్నీ పెట్టారు పిల్లలకు సంబంధించినవి అన్నీ కూడా. ఇవన్నీ కూడా 20 రూపీస్ అండి ఇవి.
లాంగ్ పెన్నులు కూడా ఉన్నాయి. అలాగే కాంబోస్ కూడా ఉన్నాయన్నమాట. హెయిర్ బ్యాండ్స్, హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా బిల్ కౌంటర్ దగ్గరకైతే వచ్చేసాము.
టేబుల్ బుక్ కూడా కావాలా?
పిల్లలు ఇంకా పెన్నులు అన్నీ వేసేసారు. మేమైతే పిల్లలకి సంబంధించినవి ఎక్కువ తీసుకున్నాము. అలాగే వాచెస్ షాప్కి వచ్చాము. వాచెస్ రేట్లు అయితే తిరణాలని చెప్పేసి మరీ హెవీగా చెప్తున్నారండి. అన్నీ 200, 150 అబోవే అన్నమాట. ఇంతకు మించి తక్కువ లేవంట. ఇంకా అందుకనే ఆన్లైన్లో తీసుకుందామని అయితే వచ్చేసాము. ఇంకా ఎండగా ఉంది కాబట్టి పిల్లల్ని ఇంకా ఆడే వాటి దగ్గరికి అయితే అసలు ఏం తీసుకెళ్ళలేదండి. జెయింట్ వీల్ వాటి దగ్గర ఇంకా పాపకి రింగ్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను. చాలా అట్రాక్టివ్గా చాలా రింగ్స్ కలెక్షన్ అయితే కనిపించింది ఇక్కడ. ఒక అబ్బాయి అయితే తీసుకొచ్చాడు, చాలా బాగున్నాయి. ఫస్ట్ ఏం చెప్పాడంటే చిన్నపిల్లలకి ఏ రింగ్ అయినా 10 రూపీస్ అన్నాడు అనమాట. 10 రూపీస్ అన్నాడు కదా అని చెప్పేసి నేను మొత్తం రింగ్లన్నీ కూడా సెలెక్ట్ చేసేసాను పాప గురించి. చాలా బాగా ఉన్నాయన్నమాట. పాప కూడా రింగ్స్ అంటే చాలా ఇష్టము. అలానే చిన్న చిన్న గోల్డ్ రింగ్స్ పాపకు పెట్టి పంపించలేం కదండి, పిల్లలు కుదురుగా ఉండరు. అలాంటప్పుడు మనం ఈ రింగ్స్ తీసుకుంటే పిల్లలకి పెట్టుకోవచ్చు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళ కోరిక తీర్చినందుకు మనం కూడా హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఈ రింగ్స్ అయితే తీసుకున్నాను. 20 రూపీస్ అంటండి చిన్న పిల్లలకి. పెద్దవాళ్ళు కూడా 20 నుండి 50 అబవ్ అన్నమాట, 50 వరకు ఉన్నాయి. ఈ రింగ్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి పెద్దవాళ్ళకి ఈ రింగ్స్ అయితే చాలా బాగుంటుంది, చాలా మంచి లుక్ వస్తుందండి. అలాగే రంగురాళ్ళతో చేసిన rings, stone rings, gold rings gold rings type అన్నమాట, ప్లేటెడ్ రింగ్స్. చాలా వెరైటీ రింగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకు రింగ్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మా పాపకు మాత్రం ఇప్పటి నుంచే రింగ్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక తన గురించి కొన్ని రింగ్స్ అయితే తీసుకున్నాను. చాలా వెరైటీ ఆఫ్ రింగ్స్ ఉన్నాయి చూసారా. చక్కగా బొమ్మలు అయితే ఎంత బాగున్నాయి తెలుసా అండి, చాలా బాగున్నాయి. బుద్ధ విగ్రహాలు, అలాగే కృష్ణుడి విగ్రహాలు అయితే ముచ్చటగా అనిపించాయండి. ఇన్ని వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఎలా మేకింగ్ చేశారా బాబోయ్ అనిపించింది అనమాట. కృష్ణుడి విగ్రహాలు, గోపికమ్మలు ఎంత బాగున్నాయంటే నాకు అన్నిటికంటే అట్రాక్టివ్గా మనకి ఆ వైట్ కలర్లో కనిపిస్తున్న కృష్ణుడు అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నారు నాకు. బృందావనంలో కృష్ణుడిలా అయితే చాలా బాగున్నాడండి కృష్ణుడు, చాలా అట్రాక్షన్గా అనిపించాడు నాకైతే. ఇక్కడ ఉండే విగ్రహాలన్నీ కూడా చాలా బాగా నచ్చాయి నాకు.
పీవీపీతో చేసిన విగ్రహాలు అనుకుంటా ఇవి. వీటిని ఇక్కడ మేకింగ్ చేస్తున్నారండి. బ్యాక్ సైడ్ మేకింగ్ చేసి ఆరపెట్టి ఎండలో చక్కగా ఇక్కడే అమ్ముతున్నారు కూడాను. వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడికి వచ్చి ఈ ప్రిపేర్ చేసి ఈ తిరణాలు ఉన్నన్ని రోజులు చక్కగా అమ్ముతున్నారనమాట. మన ఎదురుగానే ప్రిపేర్ చేస్తున్నారు, మనకు అమ్ముతున్నారు. కాకపోతే ప్రైజెస్ మాత్రం గట్టిగా వాచిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే తిరణాలు కదా, ఆ మాత్రం ఉండాల్సిందే కదా. ఫ్లవర్ వాజెస్ అయితే ఎన్ని వెరైటీ ఆఫ్ డిజైన్స్ భలే ఉన్నాయి. టాయ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కీ చైన్స్, ఈ మెహందీ తెలుసు కదా మనం, నేనైతే చిన్నప్పుడు పెట్టుకునేదాన్ని. ఊర్లో వచ్చేవాళ్ళు అనమాట. మన హ్యాండ్కి వేస్తారు మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంతా కూడాను. ఇక్కడ తాబేళ్ళు వాటర్ పోసేసి చాలామంది షాప్స్లో కూడా పెట్టుకుంటారు కదండి. అలాగే గవ్వలు, లక్ష్మీ గవ్వలు, అలాగే తామర గింజలు అన్నీ అంటారు కదా, అన్నీ ఉన్నాయి. రుద్రాక్షలు, అలాగే రాగి కడియాలు, రాగి ఉంగరాలు, చాలా వెరైటీ ఆఫ్ దండలు ఉన్నాయి. అలాగే మనకి నందీశ్వరుడు విగ్రహం, అలాగే బుద్ధుడి విగ్రహాలు మనకింట్లో ఇవి పెట్టుకుంటే చాలా స్పేస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది అన్నమాట. ఈసా ఫౌండేషన్లో శివుడు ఎలా స్టాచ్యూ ఎలా ఉంటుందో అదే టైప్గా అయితే మనకి ఇక్కడ శివుడు స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. అక్కడ పాలరాతితో చేసిన ఆవును చూసారా, అదైతే 350 రూపీస్ చెప్పారనమాట, చిన్న సైజు. ఇంకా మా షాపింగ్ అయితే పూర్తి చేసుకొని రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము.
దయచేసి ఎవరు చూసుకోవద్దమ్మా. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళండి అమ్మవారి.
ఎండ చాలా ఎక్కువగా ఉంది, అలాగే రష్ కూడా చాలా ఎక్కువ ఉంది. మాతో పాటు మా వదిన వాళ్ళు కూడా వచ్చారండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని